అందరికీ నమస్తే అండి. సో నిన్న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. సో ఈ బడ్జెట్లో ఖచ్చితంగా అందరూ దేశం మొత్తం మాట్లాడుకుంటున్నది ఈ ఆదాయ పన్ను స్లాబ్ గురించే. ఆదాయ పన్ను పదిహేను పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను కట్టక్కర్లేదు అనేది మాట్లాడుకుంటున్నారు. అది ఖచ్చితంగా మిడిల్ క్లాస్ వర్గాలకు ఊరట. దాదాపుగా దేశవ్యాప్తంగా కోటి మందికి లబ్ధి చేకూరబోతోంది అనేది జాతీయ మీడియా లెక్కలు చెప్తున్నాయి. అది కాసేపు పక్కన పెడదాం. సో దీనిలో మనకేమిచ్చారు, ఆంధ్రప్రదేశ్కు ఏమిచ్చారు, ఏమి ఇవ్వలేదు, అది మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. మనం కేంద్ర ప్రభుత్వం, కేంద్రం అధికారంలో ఉండడానికి, ఎన్డీఏ అధికారంలో ఉండడానికి అత్యంత కీలక భాగస్వామి ఆంధ్రప్రదేశ్ ఎంపీలు. ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు కదా. సో కేంద్రం బొటాబొటిగా ఉంది, మ్యాజిక్ ఫిగర్ కాస్త కొంచెమే ఎక్కువ మంది ఉన్నారు. మన రాష్ట్రం నుంచి ఎంపీలు అందరూ కూడా విత్డ్రా చేసుకుంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం ఉంటుంది. అంత కీలకమైన దశలో మన ఎంపీలు ఉన్నప్పుడు, అంత పట్టుగా ఉన్నప్పుడు, అంత బలం మనకి ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి దానికి తగ్గట్టు ప్రాధాన్యత ఇచ్చారా లేదా అనేది ఒకసారి చూద్దాం. దీని మీద ఖచ్చితంగా వైసీపీ అయితే రెస్పాండ్ అవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి గారు అయితే రెస్పాండ్ అవ్వలేదు. ఇదిగో బడ్జెట్ ఎలా ఉంది, అలా ఉంది, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది, అది ఇది అని మాట్లాడలేదు. కానీ వామపక్షాలు కొంతమంది మాట్లాడుతున్నారు రాష్ట్రానికి అన్యాయం జరిగింది అని. సో మనం చాలా సింపుల్గా ఏమి ఇచ్చారు, ఏమి ఇవ్వలేదు అనేది ఈ వీడియోలో చూద్దామండి. సో బడ్జెట్కి ముందే అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు పదే పదే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారిని అలాగే ప్రధాని గారిని పదే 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 కలిసి చాలా సందర్భాల్లో కలిసి మా రాష్ట్రానికి అదేవ్వండి ఇదేవ్వండి అని అడిగారు కదా. సో మన రాష్ట్రానికి ఏం కావాలి, అవసరాలు ఏమున్నాయి? ఫస్ట్ అవసరం పోలవరం ప్రాజెక్టు. మనం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనగానే అమరావతి, పోలవరం, ఏపీ ఇదే మాట్లాడుకుంటాం. సో రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వడం, ఈ రెండు కూడా రాబోయే మూడేళ్లలో పూర్తి చేస్తామని ప్రభుత్వం పదే పదే చెప్తోంది. అమరావతి రాజధాని రెండు వేల ఇరవై ఏడు నాటికి అయిపోద్ది, పోలవరం ప్రాజెక్టు తొలి దశ కూడా రెండు వేల ఇరవై ఏడు నాటికి అయిపోద్ది అని చెప్తున్నారు. సో దీనికి డబ్బులు ఎక్కడ ఉన్నాయి? కేంద్రం ఇవ్వాలి. రాష్ట్రమేమో ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ఆర్థికంగా విధ్వంసం జరిగిందని వీళ్ళే చెప్తున్నారు. సో ఆదాయం ఇంకా పెరగట్లేదు, సంపద సృష్టి ఇంకా జరగట్లేదు, కేంద్రం సహకరించాలి లేదా అప్పులు చేయాలి. అప్పులు కూడా వచ్చే మార్గాలు మూసుకుపోతున్నాయి. సో కేంద్రం మీదే డిపెండ్ అవ్వాలి. మరి కేంద్రం ఏమిచ్చింది? మనకు రావాల్సినవి అమరావతికి నిధులు రావాలి, పోలవరానికి నిధులు కావాలి, ఆర్థిక ప్యాకేజీ వెనుకబడిన జిల్లాలకు అలాగే కొన్ని ప్రాంతాలకు ప్రత్యేకమైన ఆర్థిక ప్యాకేజీ కావాలి, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్. దీనిలో నిన్న ఏమిచ్చారంటే పోలవరం ప్రాజెక్టుకి అడ్వాన్స్ కింద పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవ్వడానికి అంగీకరిస్తూ దాదాపుగా ఎంత ఇచ్చారు నిన్న పోలవరం ప్రాజెక్టు కోసం? ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు పోలవరం ప్రాజెక్టుకు కేటాయించారు. ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు ప్రాజెక్టు కేటాయించారు. ఇది అడ్వాన్స్ గ్రాంటే. సో ఇది కొంత ఉపశమనం. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్కి గతంలోనే ప్యాకేజీ ప్రకటించారుగా, ఒక ఇరవై రోజుల కిందటే ప్రకటించారుగా. సో ఆ ప్యాకేజీ పదకొండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు కోట్లు సమ్ ప్యాకేజీ ప్రకటించి దాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, సో ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ రెండు ఆర్థిక సంవత్సరాల బడ్జెట్లో అడ్జస్ట్ చేశారు. సో ఈ ఈ బడ్జెట్లో అంటే నిన్న ప్రకటించిన బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో మూడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు కేటాయించారు. మూడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు కేటాయించగా మిగిలింది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో అడ్జస్ట్ చేస్తామని చెప్పారు. సో మనకి ఇచ్చింది అది, పోలవరంకి ఇంత, విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇంత. మరి మనకి ఇవ్వంది ఏంటి? అదే ఇక్కడ మనం మాట్లాడాలి. ఇవ్వనివి ఇవి, ఇదిగో ఇచ్చినవి ఇవి, Polavaram advance grant, Visakha steel plant package, దీంతో పాటు కొన్ని కామన్ స్కీమ్స్. ఇప్పుడు జల్ జీవన్ మిషన్ ఉంది. జల్ జీవన్ మిషన్ అనేది దేశవ్యాప్తంగా కూడా రెండు వేల ఇరవై ఎనిమిది వరకు నిధులు కేటాయిస్తాము, పనులు చేసుకోవచ్చని ఎక్స్టెండ్ చేశారు. దాన్ని అది మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతైనా వాడుకోవచ్చు. అలాగే కేంద్ర ప్రభుత్వం రైతుల కోసము, అలాగే కొన్ని వివిధ వర్గాల కోసము, వైద్యారోగ్యానికి, విద్యకు రకరకాల కేటాయింపులు చేశారు. వాటిని రాష్ట్రం వాడుకోవచ్చు. దేశవ్యాప్తంగా నూట ఇరవై ఎయిర్పోర్ట్లు కడతామన్నారు, దానిలో రాష్ట్రం కొన్ని వాడుకోవచ్చు. అలా కామన్ స్కీమ్స్, కామన్ ప్రాజెక్టులు దేశవ్యాప్తంగా బడ్జెట్లో ఇచ్చిన వాటిని రాష్ట్రం కొన్ని తెచ్చుకోవచ్చు కాక. సో మనకంటూ ప్రత్యేకంగా వచ్చినవైతే ఈ రెండే, ఇంకా ప్రత్యేకంగా మనకంటూ ఇంకా ఏమీ రాలేదు. కానీ మనకంటూ ప్రత్యేకంగా కావాల్సినవి ఏమున్నాయి? అమరావతి రాజధానికి నిధులు కావాలి. గత ఆర్థిక సంవత్సరం గత బడ్జెట్లో పదిహేను వేల కోట్లు అప్పు ఇప్పిస్తాము అని చెప్పారు. సో దానికి ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు వచ్చారు, రాజధాని పరి పరిసరాల్లో పర్యటించారు, పెద్దలతో మాట్లాడారు, రైతులతో మాట్లాడారు, రుణం ఇవ్వడానికి ఒప్పుకున్నారు, దానిలో అడ్వాన్స్ కూడా కొంత ఇచ్చారు. సో దీనిలో కేంద్ర ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోషించింది. ఆ రుణం రాష్ట్రమే చెల్లించాలా కేంద్రమే చెల్లించాలా అనేది ప్రత్యేకమైన మార్గదర్శకాలు ప్రస్తుతానికి రానప్పటికీ నైంటీ పర్సెంట్ తిరిగి కేంద్రం చెల్లించే అవకాశం ఉంది కాబట్టి అది గ్రాంట్గానే చూద్దాం. సో గత బడ్జెట్లో పదిహేను వేల కోట్లకి కొంత ఉపశమనం ఇచ్చారు. మరి ఈ బడ్జెట్లో అమరావతి ప్రస్తావనే లేదు. అసలు అమరావతి గురించి ఒక్క టాపిక్ లేదు. కనీసం ఒక్క వంద కోట్లు, ఒక యాభై కోట్లు ఇచ్చింది కూడా లేదు. మనోళ్ళు అమరావతిలో ఓఆర్ఆర్ కోసం పదహారు వేల నూట ముప్పై ఆరు కోట్లు కావాలి అని చెప్పి కేంద్రానికి ప్రతిపాదన పెట్టారు అమరావతి ఓఆర్ఆర్ కోసం. సో దీనికి భూసేకరణే భారీగా జరుగుద్ది. అలాగే అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి వివిధ టవర్లు అవి ఇవి అని చెప్పి నలభై రెండు వేల కోట్లకు పైగా బడ్జెట్ ఆ టెండర్లు కూడా పిలిచేశారు. సో ఈ డబ్బులన్నీ ఎలా తీసుకొస్తారు? ఓఆర్ఆర్ ఎట్లా, ఐఆర్ఆర్ ఎట్లా, ప్లస్ ఈ ప్రాజెక్టులు, ఈ టవర్స్, ఐకాన్ టవర్స్ ఇవన్నీ ఎలా జరుగుతాయి? సో దీనికి సంబంధించి కేంద్రం అయితే ప్రత్యేకంగా అమరావతికి ఏమీ ఇవ్వలేదు. అలాగే విశాఖపట్నం విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టుకి ఆల్రెడీ కేంద్రానికి పంపించారు ప్రతిపాదనలు రాష్ట్రం నుంచి. పదకొండు వేల తొమ్మిది కోట్లు కావాలి అని అడిగారు. దాదాపుగా నూట తొంభై తొమ్మిది ఎకరాలు భూసేకరణ చేయాలి. సో విశాఖపట్నం అండ్ విజయవాడ రెండు మెట్రో రైలు ప్రాజెక్టులకు కూడా తొలి దశ నిర్మాణానికి పదకొండు వేల తొమ్మిది కోట్లు అవసరమవుద్ది, మీరేమైనా ఇవ్వండి అని చెప్పి కేంద్రానికి ప్రతిపాదనలు పంపించారు. కేంద్రం పట్టించుకోలేదు, ఏమీ ఇవ్వలేదు, అసలు ఈ ప్రస్తావనే లేదు. ఇది ఒకటి. సో ఎప్పుడైనా మెట్రో ట్రైన్ ప్రాజెక్టులకి కేంద్రమే ఎక్కువ ఇస్తుందండి. ఆల్మోస్ట్ కలకత్తాలో చూసినా లేదా బెంగళూరు చూసినా హైదరాబాద్ చూసినా ఎక్కడైనా మెట్రో రైలు ప్రాజెక్టులు కేంద్రం బడ్జెట్ నుంచే ఎక్కువ కేటాయిస్తారు. ఈసారి ఎందుకో మరి అస్సలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు మెట్రో ట్రైన్ అనేది లేదు. మన పక్క రాష్ట్రాల్లో అన్ని చోట్ల ఉన్నాయి. తమిళనాడులో ఉంది, కర్ణాటకలో ఉంది, తెలంగాణలో ఉంది. ఏ రాష్ట్రానికి వెళ్ళినా మెట్రో ట్రైన్ ప్రాజెక్టులు ఉన్నాయి వాళ్ళ రాజధానిలో. మన రాష్ట్రంలో విశాఖపట్నం నగరం కూడా మెట్రో ట్రైన్ నిర్మించాల్సి ఉంది, దానికి ప్రపోజల్స్ రెడీ అయ్యాయి, అది లేదు. దానికి అతీగతి లేదు. కేంద్రం డబ్బులేమి నిన్న రూపాయి కూడా ప్రకటించలేదు, అసలు ఆ ప్రస్తావన లేదు. ఈవెన్ అమరావతి మెట్రో ట్రైన్కి సంబంధించి ఏమీ లేదు. అలాగే జల్ జీవన్ మిషన్, ఇది కేంద్రం కామన్గా అన్ని రాష్ట్రాలకు కలిపి ఇవ్వడమే తప్ప మన రాష్ట్రం నుంచి జల్ జీవన్ మిషన్కు డెబ్బై వేల కోట్లు అవసరం అని పవన్ కళ్యాణ్ గారు ఇటీవల ఒక రెండు నెలల కిందట, నెల పదిహేను రోజుల కిందట కేంద్ర పెద్దలను కలిసినప్పుడు అడిగారు. డెబ్బై వేల కోట్లు ప్రపోజ్ చేశారు. సో దీనిలో ఒక్క రూపాయి కూడా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కు ఇంత ఇస్తున్నాం అని చెప్పాల. అయితే ఇది సెంట్రల్ ప్రాజెక్ట్ కాబట్టి దేశవ్యాప్తంగా నిధులు ఇస్తారే తప్ప ప్రత్యేకంగా రాష్ట్రాలకు ఇవ్వరు. ఇది మన రాష్ట్రం ఎంత వాడుకుంటే అంత, ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అంత వస్తుంది. అందులో అయితే పనులు త్వరగా చేయాలి, కేంద్రానికి యూసీలు పంపించాలి, బిల్లులు తెచ్చుకోవాలి, మళ్ళీ వర్క్స్ చేయాలి, మళ్ళీ డబ్బులు తెచ్చుకోవాలి. అది చేసేదాన్ని బట్టి ఉంటుంది. కానీ రాష్ట్రం ప్రత్యేకంగా అయితే కేటాయించలేదు. అలా కేటాయిస్తే బాగుండేది. ఎందుకంటే గత ఐదేళ్లలో జల్ జీవన్ మిషన్ మన రాష్ట్రానికి నిధులు వచ్చినప్పటికీ గత ప్రభుత్వం వాడుకోలేదు కాబట్టి. అలాగే స్పెషల్గా ఈ రాష్ట్రానికి ఇంత అనేది అయితే ఏమీ ఇవ్వలేదు. ఇప్పుడు మనకు ఉత్తరాంధ్ర ప్రాంతంలో కొంత ప్యాకేజీ ఇవ్వచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధికి, అలాగే రాయలసీమ జిల్లాల అభివృద్ధికి కొంత ఇవ్వచ్చు. ఇట్లా మన రాష్ట్రానికి అవసరాలు ఉన్నప్పటికీ, ఆపద ఉన్నప్పటికీ, ఆర్థికంగా విధ్వంసం జరిగినప్పటికీ, అది కేంద్ర పెద్దలకు తెలిసినప్పటికీ ప్రత్యేక ప్రస్తావన అంటూ ఏమీ లేదు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. గత బడ్జెట్లో బీహార్కి ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ఎక్కువ ఇచ్చేశారు, సో అందుకని మిగిలిన రాష్ట్రాల వాళ్ళు ఏడుస్తున్నారని ఈసారి ఏమీ ఇవ్వలేదు. కానీ గత బడ్జెట్లో నోటి మాట చెప్పారే తప్ప ఏమి ఇచ్చారండి? విశాఖపట్నం చెన్నై కారిడార్ డెవలప్మెంట్ అన్నారు, ఏమైనా జరిగిందా? హైదరాబాదు బెంగళూరు కారిడార్ డెవలప్మెంట్లో భాగంగా రాయలసీమ ప్రాంతంలో కొన్ని డివిజన్ల అభివృద్ధి అన్నారు, ఏమైనా జరిగిందా? ఇట్లా ఏమీ లేదు. అలాగే మనకు ప్రత్యేకంగా రైల్వే ప్రాజెక్టులు కూడా ఏమీ ఇవ్వలేదు. అమరావతి లైన్కి సంబంధించి నిర్మాణానికి కూడా ప్రత్యేకంగా నిధులు అయితే ఏమీ ఇవ్వలేదన్నమాట. సో ఇచ్చినవి ఉన్నాయి, ఇవ్వనివి ఉన్నాయి. ఎవరు ఏ కోణంలో చూస్తే ఆ కోణంలో చూడొచ్చు. Thank you.